చెప్తున్నారు అధ్యక్ష. కానీ ఒక విషయం సభ దృష్టికి తీసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష. PMAY 1Oలో శాంక్షన్ అయి ఉంటే PMAY 2Oలో శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా బహుశా వాళ్ళు టీడీపీ వాళ్ళు, జనసేన, బీజేపీ వాళ్ళు అని చెప్పేసి శాంక్షన్స్ అయినా కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా చర్యలు తీసుకుని ఉండరు అధ్యక్ష. అటువంటి వాళ్ళు ఉంటే ముఖ్యమంత్రి గారి సహకారంతో ముఖ్యమంత్రి గారికి చెప్పి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా చేయొచ్చో కూడా దాన్ని ఆలోచిస్తామని చెప్పేసి కూడా నేను చెప్తాను అధ్యక్ష. హౌస్ కమిటీ అది చెప్తున్నా అధ్యక్ష. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో చర్చించి కమిటీ అవసరమైతే లేదా సిఐడితో ఇప్పటికే అధ్యక్ష హౌసింగ్ గురించి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. ఎంక్వైరీ చేయమని. మేమే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ వ్యాప్కోస్తో కూడా ఎంక్వైరీ చేపిస్తున్నాం అధ్యక్ష. ఆ ఎంక్వైరీ అదేవిధంగా విజిలెన్స్ వాళ్ళు కూడా ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆ రిపోర్ట్స్ ప్రకారం తప్పకుండా సభ్యులకు తెలియజేసి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష.
ఓకే,
ఏదైనా కూడా PMAY 2O start అవుతుంది కాబట్టి తప్పకుండా ఎవరికైతే పార్టీల ఆధారంగా లేకపోతే వివక్షారహితంగా చేశారో వాళ్ళందరికీ, వివక్షత చేశారో వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేయించడానికి గృహ నిర్మాణ శాఖ కట్టుబడి ఉందని ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో 2 సెంట్లు అర్బన్ ఏరియాలో, 3 సెంట్స్ రూరల్ ఏరియాలో ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు. తప్పకుండా దాన్ని అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష.
సభ్యులందరూ గమనించాలండి. 27 నిమిషాలు ఫస్ట్ క్వశ్చన్. క్వశ్చన్ ఎట్లా అవుతుందండి అంటే, సారీ, ఇప్పుడు వరకు మీకు అవకాశం ఇచ్చాను, మీరు నో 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 సిగ్నేచర్ లేకుండా క్వశ్చన్ వేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారండి? అంటే ఫస్ట్ సిగ్నేచర్ ఉన్న వాళ్ళకే అవకాశం ఇస్తాం, ప్లీజ్ ఏమనుకోవద్దు. నెక్స్ట్ మినిస్టర్ గారు, సార్ మీరు మాట్లాడారా?
చిన్నదే చిన్నదే, ఇదే ఇది అయిపోతుంది చిన్నదే.
మీకు వచ్చిందా? మీకు వచ్చిందా? ఇక్కడ
అధ్యక్ష, అది కూడా చూడాలి అధ్యక్ష. ఏ గ్రూపు బి గ్రూపు, ఏ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి బి గ్రూప్ లో అవి రిపీట్ అవ్వకూడదు. ఎందుకు వచ్చిందో సెక్రటరీ గారు కూడా చూడాలి.
రాకూడదు. అది అచ్చెన్నాయుడు గారు మన అసెంబ్లీలో వచ్చిన క్వశ్చన్ కౌన్సిల్ రాకూడదు,
ఈవేళ అధ్యక్ష, ఇప్పుడు ఈవేళ రామానాయుడు గారి గ్రూపు కౌన్సిల్లో ఉండాలి, ఇక్కడ ఎలా వచ్చింది క్వశ్చన్ అంటున్నాను.
సెకండ్ డే రావాలి.
అది కొంచెం సెక్రటరీ గారు చూసుకోవాలి.
సెక్రటరీ గారు కాదు, అన్నీ కూడా స్పీకర్ గారు సెక్రటరీ మీద మాట్లాడతారు. ఒక్క నిమిషం కూర్చొని చెప్తాను, చదువుతా. అసెంబ్లీ పంపిన ప్రశ్నలు కొన్ని శాఖల అధికారులు నోటీస్ పాయింట్ అనాలోచితంగా వేరే శాఖలకు వాళ్ళే పంపించేసుకుంటున్నారు. ఈ రోజు కూడా వచ్చింది ప్రాబ్లం రెవెన్యూ దాంట్లో ఉదాహరణకి ఈరోజు 142వ నెంబర్ ప్రశ్న గృహ నిర్మాణ శాఖ పంపిన అధికారులు దాన్ని రెవెన్యూ శాఖ పంపించారు. ఎట్లా పంపిస్తారండి?
దాంట్లో హెడ్డింగ్ ఏమి ఇచ్చారు అధ్యక్ష? ఇళ్ల స్థలాల పంపిణీలో అవకతవకలు అని హెడ్డింగ్ ఇచ్చారు అధ్యక్ష. క్వశ్చన్ లో మాత్రం, బాడీలో మాత్రం ఎక్కువ హౌసెస్ గురించి ప్రశ్నలు అడిగారు. బట్ క్వశ్చన్ హెడ్డింగ్ మాత్రం ఇళ్ల స్థలాల పంపిణీలో అవకతవకలు ఇచ్చారు.
అయితే నేను కామెంట్ చేయట్లేదు సార్, ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడమంటున్నాను నేను. సార్ మీరు వెళ్ళి పోస్ట్ పోన్ చేయమని పోస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆన్సర్ తీసి వస్తారా? ముందు ఇచ్చేయమంటారా? మరి ఆ మంత్రి గారు ఒప్పుకుంటారా? చెప్పానండి సార్. నిర్ణయంగా పెద్దల నిర్ణయం కూడా తీసుకోవాలి కదా. మంత్రులు బాగానే చెప్తున్నారండి, మీ సభ్యులే క్వశ్చన్లు ఎక్కువైపోతున్నాయి. సిగ్నేచర్ పెట్టిన వాళ్ళకే అవకాశం ఇస్తామన్న డెసిషన్ తీసుకుందాం సార్. క్వశ్చన్ నెంబర్ రామనాయుడు గారు 454.
Yes sir. ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు సమాధానం 2015 పుష్కరాల సందర్భంగా తగినటువంటి ఘాట్లను నిర్మించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా నిర్మించినటువంటి ఘాట్స్ని పంచాయతీరాజ్ మరియు మున్సిపల్ పరిపాలనా పట్టణాభివృద్ధి శాఖలకు ఆ ఘాట్ల నిర్వహణ మరియు అభివృద్ధి పనుల్ని నాడు అప్పగించడం అనేది అధ్యక్ష. రేపు జరగబోయేటువంటి పుష్కరాలకు సంబంధించి ఘాట్స్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ప్రస్తుతానికి ఏమీ కూడా మా డిపార్ట్మెంట్కి ఏమీ అందలేదు అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష.
బుచ్చి చౌదరి గారు.
అధ్యక్ష, కోట్లాది మంది భక్తులు గోదావరి పుష్కరాలకు తరలి వెళ్తారు సార్. మన రాష్ట్రంలో దేవీపట్నం దగ్గర నుంచి అంతర్వేది దాకా, అలాగే పోలవరం దగ్గర నుంచి నర్సాపురం దాకా రేవులు ఉన్నాయి. కోట్లాది మంది వస్తారు. గత అనుభవాల దృష్ట్యా ప్రతి పుష్కరాలకు కూడా కోట్ల మంది రావటం, పుణ్య స్నానాలు చేస్తారు సార్. పుణ్య స్నానాలు చేయటం కోసం ప్రధానమైనది ఘట్టాలు, ఘాట్ల నిర్మాణం. గతంలో నిర్మించిన ఘాట్లు సరిపోక ఎక్కడికక్కడే గోదావరిలోకి వెళ్లి ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి కూడా తమ ద్వారా దృష్టి వస్తున్నా. ఇవాళ ఒక్క పుష్కరాలకు సంబంధించి ఒక్క ఘాట్లే కాదు సార్, వివిధ శాఖలు ఉన్నాయి దీని కింద. ఒకటి irrigation, revenue, Panchayati Raj, police, municipalities, ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి సార్. దీని పుష్కరాలకి అడ్వాన్స్గా కనుక ప్లాన్ చేయకపోతే